ఈ అమ్మాయి పేరు స్వప్న, అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తుంది. కానీ సొంత అన్నయ్య కత్తెలతో కర్రలతో నరకం చూపించి దారుణంగా చంపేశాడు. డబ్బు కోసం కాదు, పగ కోసం కాదు, అన్నా చెల్లెల మధ్య భూమి కోసం జరిగిన హత్య ఇది. హైదరాబాద్ లో మొయినాబాద్ మండలం కేతిరెడ్డిపల్లి గ్రామం. స్వప్న 34 సంవత్సరాలు, చెవెళ్ల కోర్టులో ప్రాక్టీస్ చేసే అడ్వకేట్. అన్యాయం జరిగితే న్యాయస్థానంలో వాదించి న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్ళినా తను తన సొంత జీవితం వేసిన పిటిషన్ కు సమాధానం ఇవ్వలేక ఓడిపోయింది. కారణం ఏంటో తెలుసా? 10 ఎకరాల పూర్వీకుల భూమి. కొన్నేళ్లుగా ఆ కుటుంబంలో భూమి విషయంలో గొడవలు. అక్కడి నుంచే అన్న రాము చెల్లెల స్వప్న మధ్య చిచ్చు మొదలైంది. ఈ రోజు ఉదయం భూమి విషయంపై మాట్లాడేందుకు స్వప్న పొలానికి వెళ్ళింది. కానీ మాటలతో మొదలైన వాదన క్షణాల్లో హింసగా మారింది. రాము తనతో పాటే కొంతమందితో కలిసి కత్తులు కర్రలతో స్వప్నపై దారుణంగా దాడి చేయించాడు. అక్కడక్కడే స్వప్న కుప్పకూలిపోయింది. ఒక లాయర్, న్యాయం కోసం పోరాడే మహిళ చివరికి తన సొంత అన్న చేతిలోనే ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన మళ్ళీ ఒక ప్రశ్నకు దారి తీస్తుంది. ఆస్తి విలువ ఎక్కువ లేదా రక్త సంబంధమా?